साइड आना तो फ्रेम आना आता है।
ఎవరైతే సీఎం గారిని కలవాలనుకుంటున్నారో ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఒక 10 మందిని, మొత్తం 7 నియోజకవర్గాల నుంచి ఒక 70 మందిని కలిపేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ పబ్లిక్ మీటింగ్ అంటే సిద్ధం మహాసభ జరిగేటటువంటి ప్రాంతం అది కావలి అవుట్స్కట్స్లో వస్తుంది. మొత్తం సిద్ధం మహాసభకి గతంలో మనం నియోజకవర్గంలో సిద్ధం మహాసభలు నిర్వహించుకున్నాం. మొత్తం 4 మహాసభలు అయిన తర్వాత ఆ మహాసభల తర్వాత ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ జిల్లాల్లో అయితే సిద్ధం మహాసభలు జరిగాయో ఆ జిల్లాలు కాకుండా మిగతా జిల్లాల్లో అన్నిటిల్లో కూడా సిద్ధం మహాసభలు నిర్వహించుకోవాలన్నటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగా నెల్లూరు జిల్లాలో గతంలో సిద్ధం మహాసభ జరపలేదు కాబట్టి కావలి సెంట్రల్ పాయింట్ కింద అన్ని నియోజకవర్గాలకి సెంటర్ అవుతుంది కాబట్టి ఆ సెంటర్ పాయింట్ని ఎన్నుకోవడం జరిగింది. అక్కడ సెంటర్ పాయింట్కి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆ సెంటర్ పాయింట్కి విచ్చేసి 4 గంటలకంతా ఆయన రావడం జరుగుతుంది. 4 నుంచి 6 దాకా అంటే మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు 5 గంటల నుంచి 6 గంటల వరకు ప్రసంగిస్తారు. 6 గంటలకి సభ ముగుస్తుంది. 6 గంటల తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు బయలుదేరి కందుకూరు చేరుకుంటారు. గ్రామాల నుంచి మాకు మేము వస్తాం మేము వస్తామనని మా గ్రామం నుంచి ఇంతమందిని తీసుకొస్తామని అన్నటువంటి స్పందన కనపడతా ఉంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో 1,00,000కు తగ్గకుండా వస్తారనని మేము ఆశిస్తూ ఉన్నాం. ఈ యొక్క సిద్ధం మహాసభలన్నీ కూడా చాలా చాలా విజయవంతంగా ప్రజలు ఆయన ఇచ్చేటటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చేటటువంటి సందేశాన్ని వినేదానికి వస్తూ ఉన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు రేపు అంటే 4వ తేదీ సుమారుగా 5:30 గంటలకి మన నెల్లూరు జిల్లాలో ఆయన మనుబోలు దగ్గర ఎంటర్ కావడం జరుగుతుంది. రేపు నైట్ చింతారెడ్డిపాలెంలో ఆయన నైట్కి హాల్ట్ కావడం జరుగుతుంది. నైట్ అంతా కూడా అక్కడే ఉండి 5వ తారీఖున నెల్లూరు రూరల్లోనే ఆయన రెస్ట్ తీసుకోవడం కూడా జరుగుతుంది. 6వ తేదీ మార్నింగ్ 9 o'clockకి నెల్లూరు రూరల్లో ప్రారంభమై కావలిలో అక్కడ ఒక మేమంతా సిద్ధం సభ కావలిలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో కావలి సభ అయిన తర్వాత నైట్ హాల్ట్ మళ్ళా అంటే 6వ తారీఖు నైట్ కందుకూరులో ఆయన హాల్ట్ కావడం జరుగుతుంది. 7వ తారీఖు మార్నింగ్ నెల్లూరు జిల్లా నుంచి ఆయన ప్రకాశం జిల్లాలోకి వెళ్ళడం జరుగుతుంది. అయితే మీరంతా చూసుంటారు, ఇంతకుముందు జరిగినటువంటి 4 సిద్ధం సభల్లో సుమారుగా సగటున 10 లక్షల నుంచి 15 లక్షల మంది వరకు కూడా ఒక్కొక్క సభకు రావడం భారతదేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రికి కూడా జరగని విధంగా ఆ సభలు నిర్వహణ కూడా జరిగింది. మరి తర్వాత కంటిన్యూషన్లో మేమంతా సిద్ధం బస్ యాత్ర కంటిన్యూ కావడం, ప్రతి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో కూడా ఒక ప్రోగ్రాం నిర్వహణ జరుగుతూ ఉంది. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. సుమారుగా ఒక్కొక్క పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి 1,00,000 మంది దాకా కూడా అటెండ్ అవుతూ ఉన్నారు.
4 చోట్ల సిద్ధం సభలని ఈరోజు ఏర్పాటు చేసి మరలా రెండో విడతలో జిల్లాల వారీగా ఈరోజు సిద్ధం సభలు ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు సిద్ధం సభలకి జనం పెద్ద ఎత్తున తరలి రావడం, చంద్రబాబు నాయుడు నిర్వహిస్తున్నటువంటి సభలకి జనాన్ని తరలించినా తోలినా సరే ఆసక్తి చూపకపోవడంతోనే ఈ రాష్ట్రంలో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాబోతుందనేటువంటి స్పష్టమైనటువంటి సంకేతాలు ఈరోజు ప్రజల్లోకి వెళ్ళాయి. ఈరోజు పాపం చాలామంది అనుకున్నారు, నెల్లూరు పార్లమెంటుకి సంబంధించి 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి, 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి వాళ్ళు వెళ్ళిపోయారు, వీళ్ళు వెళ్ళిపోతారని చెప్పి మాట్లాడారు. ఈరోజు నాయకులు వెళ్ళిపోయినా సరే జగన్మోహన్ రెడ్డి గారి వెంట జనం, ఓటర్లు, కార్యకర్తలు, స్థానికంగా ఉండేటువంటి నాయకులు మేము సిద్ధంగా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవడానికి అనేటువంటి నినాదం ఉంది. కాబట్టి మరలా రేపు మే 13వ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో నెల్లూరు జిల్లాకు సంబంధించి ఈరోజు జనాల్లోకి వచ్చేటువంటి స్పందన చూస్తే 7కు 7 అసెంబ్లీ సీట్లు తప్పనిసరిగా విజయసాయిరెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా గెలుపొందడం ఖాయమనేటువంటిది ఈరోజు ప్రజల్లో నుంచి వస్తున్నటువంటి విషయం.